ప్రభుత్వం చే నడపబడుతున్న రైతు సాధికార సంస్థ స్టాల్ ఉంది. మరి ఇక్కడ మనతో పాటు సునీల్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం ఈ స్టాల్ గురించి. చెప్పండి సునీల్ గారు.
నమస్కారం అండి, నా పేరు Sunil. Lambasingi tribal products farmer producing కంపెనీకి సీఈఓగా వర్క్ చేస్తున్నాను. అందులో మా దగ్గర 300 రైతులు వర్క్ చేస్తారు. వాళ్ళు పండించే పంటలు ఈరోజు మేము ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. మా ఎస్విడిఎస్ ఎన్జిఓ సంస్థ నుంచి మేము వచ్చాము. ఆర్వైఎస్ఎస్ వాళ్ళ సహకారంతో ఈరోజు ఈ స్టాల్ని మాకెంతో ఉపయోగపడింది. ఎందుకంటే ఎక్కడో ట్రైబల్ పీపుల్ పండించిన పంటలను మేము ఈరోజు ప్రతి ఈ ఊర్లో తీసుకురావడం చేయడం అయ్యింది. చాలా సంతోషం ఉంది. మాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్విడిఎస్ చిరుధాన్యాల సిస్టర్స్కి మరియు ఆర్వైఎస్ఎస్కి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మేము ఎస్విడిఎస్ సుసాగ్ మిల్లెట్ మరియు లంబసింగి ట్రైబల్ ప్రోడక్ట్స్ ఈరోజు అందరికీ మేము తీసుకుని రావడం జరిగింది. సో దీనివల్ల ప్రతి కన్జ్యూమర్కి, ప్రతి ఇంటికి ఒక మంచి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వెళ్తాయని ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ఆర్వైఎస్ఎస్, ఎస్విడిఎస్ వారికి మా ధన్యవాదాలు తెలుస్తూ, అలాగే హెచ్ఎంటీవీకి మా ధన్యవాదాలు. Thank you.